ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలం జులై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ కార్మిక హక్కులను కాలరాస్తూ నలభై నాలుగు కార్మిక చట్టాలను కుదింపు చేసి నాలుగు లేబర్ కోడ్లు మార్చడాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర కార్మిక సంఘాలు, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జి వీరశేఖర్, సిఐటియు మండల కార్యదర్శి ముక్కెళ్ల అశోకులు మండల కార్మిక, వ్యవసాయ కార్మిక, రైతు వర్గాలకు వారు విజ్ఞప్తి చేశారు. సోమవారం నాడు స్థానిక సిఐటియు కార్యాలయం నందు వారు మాట్లాడుతూ పదకొండు సంవత్సరాల ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తూ కార్మికులను నయా బానిసలుగా చేసే విధానాలను అనుసరిస్తున్నారని, అందులో భాగంగానే పోరాడి సాధించుకున్న బ్రిటిష్ కాలం నాటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా కుదింపు చేయడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తూ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేకుండా చేస్తుందని, దేశంలో లక్షలాది మంది కార్మికులుగా పనిచేస్తున్న వారికి కనీస వేతనాలు నేటి వరకు అమలుకు నోచుకోవడం లేదని, కార్మికులందరికీ కనీస వేతనాలను అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, దేశంలో పెరిగిపోతున్న నిరుద్యోగాన్ని నిర్మూలించడం కోసం వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, వ్యవసాయ కార్మికులకు రెండు వందల రోజులు పని దినాలు కల్పిస్తూ రోజువారీ కూలీ వేతనాలను ఆరు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలపై అందరూ ఐక్యంగా ఉద్యమించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మండల ఉపాధ్యక్షులు యూసఫ్ బాషా, సిఐటియు మండల సీనియర్ నాయకులు నాగేష్, మండల అధ్యక్షులు పాండు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల పిలుపు నేపథ్యంలో ఈ మండలంలో కూడా, దేవనకొండ మండలంలో కూడా సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి మండల ప్రజానీకానికి ప్రజా సంఘాలుగా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా జరుగుతున్నటువంటి సమ్మె చారిత్రాత్మకమైనది. ఈ చారిత్రాత్మక సమ్మెను జయప్రదంలో ప్రజానీకం క్రియాశీలకంగా వ్యవహరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పోరాడి సాధించుకున్నటువంటి అనేకమైనటువంటి హక్కుల్ని హరించే పద్ధతిలో ఈరోజు కార్మిక వర్గాన్ని నడి రోడ్లో పారేసే, నడి రోడ్డుకి ఈడ్చుకొచ్చేటువంటి చర్యల్లో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి చట్టాలను తీసుకొస్తూ ఉంది. బ్రిటిష్ కాలం నుండి కాపాడుకొస్తున్నటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయడం, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం, రైతుల ప్రయోజన ప్రయోజనాలను తాకట్టు పెట్టే విధంగా ఈరోజు ప్రభుత్వ విధానాలు ఉండడం వలన ఈ సమ్మె చాలా చారిత్రాత్మకమైనది. ఈ సమ్మె జయప్రదం చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం మీద మరి ఎవరైతే అణిచివేయబడుతున్నారో వాళ్ళందరి హక్కులను కాపాడుకునేందుకు ప్రయత్నం చేద్దామని చెప్పేసి మండల ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.